దివ్యాత్మ స్వరూపులైన కేఎంసి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారము. క్రియాయోగ ప్రశ్నలు జవాబులు అనే శీర్షికలోకి వచ్చినాము.
నమస్కారం స్వామీజీ.
నమస్కారం అండి.
స్వామీజీ, సాధనలో శరణాగతి రావాలంటే ఏమి చేయాలి?
శరణాగతి అనేది చాలా ముఖ్యమైందండి. ఆధ్యాత్మికంలో ఉన్నత శిఖరాలని కి తీసుకెళ్తుంది. అర్జునుడిలో కృష్ణ పరమాత్మ గురువు దైవం అనే శరణాగతి ఉంది. గోవింద గౌడపాదుల మీద ఆయననే గురువు దైవం అనే శరణాగతి ఉంది. హనుమంతుడికి శ్రీరాముడే గురువు దైవం అనే శరణాగతి ఉంది. ఇట్లా వీళ్ళు గురువు మీద శరణాగతి. రామకృష్ణ పరమహంస రమణ మహర్షి భగవంతుడి పైన, ఈశ్వరుడి మీద, తన ఆత్మ పైన ఆత్మనే ఈశ్వరుడు అని ఈశ్వరుడి పైన శరణాగతి రామకృష్ణ పరమహంస రమణ మహర్షికి ఉంది. అమ్మవారి మీద శరణాగతి, ఆమెనే తల్లి తండ్రి గురువు అనే ఇది శరణాగతి రామకృష్ణ పరమహంసకు ఉంది. గురువు పైన శరణాగతి వివేకానంద స్వామికి ఉంది. అంటే ఇక్కడ గురువు దైవం వేరు కాదు, రెండు ఒకటిగానే చూశారు మహనీయులు. దానివలన వాళ్ళలో అహంకారం కాలిపోయింది. అలాగే కొంతమంది ఆత్మకి శరణాగతి అవుతారు జ్ఞానులు, భక్తులు భగవంతుడికే శరణాగతి అవుతారు. ఇక కొత్త సాధకులు గురువుకే శరణాగతి అయ్యి తరించిన వాళ్ళు కొందరు ఉన్నారు. త్వమేవ మాతాచ పితా త్వమేవ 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 బంధుచ స తక సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమదేవ దేవః. అయితే ఈ విధంగా సర్వం నీవే అని భగవంతుడిని కానీ అట్టి గురువుని కానీ శరణ శరణాగతితో ఉన్నప్పుడైతే ఆటోమేటి ఆటోమేటిక్గా మనకు ఆధ్యాత్మిక లాభం ఎంతో పొందుతాం. కొంతమంది దైవానికి శరణాగతి అయ్యారు, కొంతమంది గురువుకు శరణాగతి అయ్యారు, కొంతలో కొందరు తనలో ఉండే ఆత్మకే, జ్ఞానులు అనేవాళ్ళు తన ఆత్మనే భగవంతుడు గురువుగా భావించి శరణాగతి పొందారు. ఇక్కడ శరణాగతి అనేది చాలా ఎక్కువ మేలు చేస్తుంది సాధనలో. శరణాగతి అయితే ఇక నీవేం లేవు. చిన్నపిల్లవాడు, చిన్న పసిపాప తల్లి మీద శరణాగతి పొందింది. అప్పుడు ఆమె ఏం లేవు, తల్లి స్నానం చేయిస్తుంది, భోజనం పెడుతుంది, అలంకరిస్తుంది, ఆట వస్తువులు ఇస్తుంది, తినుబండారాలు ఇస్తుంది, అన్నీ ఇస్తుంది. ఇంకేం చేయనక్కర్లేదు, తల్లి సకల సౌకర్యాలు పసిపాప కలిగిస్తుంది. భక్తుడికి కూడా ఆ శరణాగతి వలన ఇప్పుడు కొంత తెలివి తక్కువ వాడి మీదనే తల్లిదండ్రులకి ఎక్కువ ప్రేమ ఉంటుంది, ఎక్కువ చూస్తుంటారు, చూపు వాళ్ళ చూపు అంతా అక్కడే ఉంటుంది. ఎందుకు? పిల్లవాడుకు కష్టాలు ఏమవుతాడో ఏంటిదో, వీడికి తెలివి తక్కువ ఉంది అని మతి స్థిమితం లేని వాళ్ళ మీద తల్లిదండ్రులు ఎక్కువ జాగ్రత్త పడతారు. చిన్న పిల్లలు ఉంటారు, పసిపాపల మీద కూడా వాళ్ళకి భోజనం కానీ వసతులు చూడడంలో కానీ, వాళ్ళు ఎక్కడైనా బయటికి వెళ్తున్నారా, రోడ్డు మీదకి వెళ్తున్నారా, లేకపోతే ఇంట్లో ఏదన్నా వాళ్ళు ఏదన్నా ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ పరికరాలు పట్టుకుంటున్నారా, లేకపోతే ఎక్కడన్నా నల్ల గుంతలో పడుతున్నారా, ఇవన్నీ చూస్తారు. ఇవన్నీ అలాగే భక్తుడికి శరణాగతితోటి ఉండడం వలన భక్తుడు భగవంతుడే ఆయనని రక్షిస్తుంటాడు. అడుగడుగున వల్ల వాళ్ళు కూడా నా కష్టాలు తొలగిస్తున్నాడు, నా బాధలు తొలగిస్తున్నాడు, నాకు మేలు చేస్తున్నాడు భగవంతుడు అనేది భక్తుడు కలిగి ఉంటాడు. కనుక ఈ విధంగా పూర్వంలో శరణాగతితోటే చాలామంది మహనీయులు తరించిన వాళ్ళు ఉంటారు. శరణాగతితోటే మనకు సర్వం లభిస్తుంది. ఆ శరణాగతితో పాటుగా మనం సాధన కూడా ఉండాలి. శరణాగతి ఉండి సాధన ఉంటే ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ మనము పొందగలుగుతాం. కనుక ఈ యొక్క అంటే ఇప్పుడు మనము ఒక యజమాని దగ్గర జీతం ఉన్నాం ఒక కంపెనీలో, కంపెనీలో లాభ నష్టాలు వచ్చినా ఈయనకి ఎవరైతే జాబు ఇప్పుడు ఎంప్లాయీకి సంబంధం లేదు, ఇతని శాలరీ ఇతనికి వస్తుంది. ఓనర్కు అక్కడ లాభ నష్టాలతో సంబంధం ఉంటుంది. ఎందుకంటే అతను లాభాలు వస్తే సంతోషము, నష్టాలు వస్తే దుఃఖంగా ఉంటాడు. ఎందుకు? తనది నాది అనుకుంటాడు. ఈయన అందులో ఉండే ఎంప్లాయీ ఏమనుకుంటాడు, కంపెనీలో చేసే ఎంప్లాయీ ఇది మా బాస్ది, నాది కాదు, నా శాలరీ నాకు వస్తుంది, నాకు లాభం ఉంటే ఏంది నష్టము అయితే అన్నదే, నా శాలరీ నాకు వస్తుందని ఎంప్లాయీస్ నిమ్మలంగా ఉంటాడు. యజమాని లాభాల్లో సంతోషపడ్డా ఈయన మామూలుగానే ఉంటాడు ఎంప్లాయీ. యజమాని ఘోర నష్టాల్లో ఉండి దుఃఖిస్తున్న ఎంప్లాయీ మాత్రము సా సామాన్యంగానే ఉంటాడు. ఎందుకు? కంపెనీ నాది అనుకుంటలేడు, నాది అనుకున్న యజమానికే ఇవన్నీ దుఃఖాలు ఉన్నాయి. కనుక అలాగే ఒక ధనవంతుల ఇండ్లలో ఉండే ఒక పని మనిషికి ఇవన్నీ ఏం లేవు. ఒక వస్తువు పడిపోయినా ఎవరన్నా తీసుకొచ్చి ఒక గిఫ్ట్ వస్తువు గిఫ్ట్ ఇచ్చినా ఈమెకు సంబంధం లేదు. కనుక మనం అన్ని పనులు చక్కగా చేస్తారు, కానీ నాది అనుకోరు. ఆ యజమాని నాది అనుకుంటాడు, అతనికి సుఖ దుఃఖాలు వచ్చినాయి. కనుక ఇది అంతా భగవంతుడిదే అనుకొని మనం శరణాగతితో అన్ని పనులు చేసుకుంటూ పోతే ఇక మనకు సుఖ దుఃఖాలు లేవు, లాభ నష్టాలు లేవు, జయాపజయాలు లేవు. ఇదే నిష్కామ karmayogam. ఏది చేసినా రామార్పణం, కృష్ణార్పణం, శివార్పణం, దైవానికి అర్పించి చెయ్యి. దీని వలన చిత్తము శుద్ధమవుతుంది నిష్కామ కర్మతోటి. అలాగే నేను నాది అనే భావన పోతుంది, శరణాగతి కలుగుతుంది, చిత్తము శాంతంగా ఉంటుంది, ఎంతో ఆనందాన్ని అనుభవించగలుగుతాం. కనుక ఈ నేను నాదిలోనే మనిషి దుఃఖం అనుభవిస్తున్నాడు. నేను లేదు, నేనంటే శరీరం అనుకుంటున్నాం, నాది అంటే శరీర సంబంధాలన్నీ నావి, నేను అనే శరీరం అనే నేను లేను, శరీర సంబంధాలనే నావి లేవు. నిలిస్తే ఆత్మ నేనులో నిలవండి అంటారు రమణ మహర్షి. జ్ఞానులంతా ఇలాగే చెప్తున్నారు, ఆత్మ నేనులో నేను ఆత్మ పదార్థాన్ని అని అనుకో, లేదంటే ఈ సర్వం భగవంతుందే నేను ఆయన సేవకుడిని అనుకో, అప్పుడు కూడా నీకు శాంతి కలుగుతుంది. కనుక ఈ శరణాగతితోటి మనకు అనేకమైన ఫలితాలు వస్తాయి. కనుక భగవంతుడికి ఆత్మకి గురువు అంతా ఒక్కడే అని అనుకో అని భావన కలిగి ఆ యొక్క భగవంతునికి మనం శరణాగతి పొంది సాధన చేయాలి. అందుకన క్రియాయోగంలో అందుకనే ఈశ్వర ప్రణిధాన అంటారు. అంటే శరణాగతి, ఈశ్వరుడికి శరణాగతి పొందు, ఇంకా నువ్వేం లేవు, అన్నీ ఆయనవే, నువ్వు అన్ని పనులు నీ డ్యూటీ నువ్వు చేసుకుంటూ పో, నీకు అందులో లాభ నష్టాలు లేవు, ఆయనకు శరణాగతి పొంది సాధన చెయ్యని. శరణాగతి అనేది క్రియాయోగంలో కూడా వస్తుంది. ఈశ్వర ప్రణిధాన అనేది అదే.
శరణాగతి, ఆ శరణాగతినే సంపూర్ణంగా భక్తి కూడా అనొచ్చు. భక్తి లేనిది శరణాగతి కలగదు, శరణాగతి కలిగితే తప్ప సంపూర్ణమైన భక్తి కలగదు. కనుక భక్తి ఉంటేనే శరణాగతి వస్తుంది, శరణాగతి సంపూర్ణంగా ఉంటేనే దాన్నే భక్తి అంటారు. ఇక నీవే తప్ప నీ తప్ప రంబెరుగా నాకు ఏది అక్కర్లేదు, నీ ఒక్కడివి చాలు అనేది ఆ యొక్క దైవానికి శరణాగతి పొందితే ఎక్కువ లాభాలు పొందుతాం. తప్పకుండా ప్రతి ఒక్కరికి శరణాగతి ఉండాలి. శరణాగతిలో కొద్ది భేదం ఉండొచ్చు. జ్ఞానుల ఆత్మకు శరణాగతి కావచ్చు, కొత్త వాళ్ళు గురువు మంచి సిద్ధపురుషుడు ఉంటే ఆ గురువుకు శరణాగతి కావచ్చు, మంచి భక్తి ఉన్నవాళ్ళు భగవంతుడికి శరణాగతి కావచ్చు. ఈ మూడు ఒకటే, గురువు భగవంతుడు ఆత్మ ఒకటే అనేది చూసే మహనీయులు కూడా ఉంటారు. కనుక అట్లా ఆ విధంగా ఆ విశ్వాసంతో మనము ఆ భగవంతుడికి మనం శరణాగతి పొందితే గొప్ప లాభాలు పొందుతాం. ఋషులందరూ ఇలాగే చేశారు. నెక్స్ట్,
స్వామీజీ, దైవం పట్ల భక్తి భావాలను శరణాగతిని ఎలా పెంచుకోవాలి?
దైవభక్తుల గ్రంథాలని చదవాలి. మీరాబాయి ఎంత శరణాగతి ఉంది, కబీర్ దాస్ ఎంత శరణాగతి ఉన్నారు, శంకరాచార్యులు గురువు పైన ఎంత శరణాగతిలో ఉన్నారు, వివేకానంద స్వామి ఇంకా ఎంత అంకిత భావం ఎంత శరణాగతి గురువు పైన ఉన్నది, అమ్మవారి పైన రామకృష్ణ పరమహంసకి, శివుడి పైన ఆత్మ పైన రామకృష్ణ పర రమణ మహర్షికి ఎట్టి శరణాగతి ఉన్నది, అలాగే పాండురంగడి పైన భక్త తుకారాంకి ఎంత శరణాగతి ఉన్నది, అలాగే ఈ యొక్క వాళ్ళకు గొప్ప గొప్ప గురుభక్తి దైవభక్తి అలాగే ఇవన్నీ ఎంత ఉన్నాయి వాళ్ళకి. ఆ పరమ భక్తుల చరిత్రల్ని అధ్యయనం చేయాలి, వాళ్ళ కథల్ని వినాలి, వాళ్ళని ఆదర్శం తీసుకోవాలి, భక్తి సంబంధించిన శరణాగతి శాస్త్రాలని చదవాలి, భక్తుల కథలు వినాలి, ఈ ఋషుల కథలు వినాలి. వాళ్ళంతా పొంది కూడా ఇంకా జీవితాంతము ఎంత శరణాగతి ఉన్నారు అనేది దాన్ని ఇన్స్పైర్ అవ్వాలి, ఆదర్శం తీసుకొని మనం పోవాలి. కనుక వాళ్ళని దాని వలన మనకు ఏది ఏ సబ్జెక్ట్ కావాలనో దాని ఆ సబ్జెక్ట్ కావాలి, సోషలా, మ్యాథమెటిక్సా, సైన్సా, ఏ సబ్జెక్ట్ అది ఆ సబ్జెక్టుని బాగా చదివి దాంట్లో శిక్షణ తీసుకుంటే మంచి గొప్ప వాళ్ళ దగ్గర దాంట్లో పర్ఫెక్ట్ అయిన వాళ్ళ దగ్గర శిక్షణ తీసుకుంటే మనం పర్ఫెక్ట్ అవుతాం. అలాగే ఈ భక్తిలో శరణాగతిలో ఉండే వాళ్ళని మనం ఇన్స్పైర్ అవ్వాలి. దానికి సంబంధించిన భక్తి పుస్తకాలు, శరణాగతి పుస్తకాలని అధ్యయనం చేయాలి, ఆ ఆదర్శం తీసుకోవాలి. ఋషులను ఆదర్శం తీసుకుంటే ఆ శరణాగతి మనకు కూడా, ఆ ఆదర్శం మన మీద కూడా, వాళ్ళ ఆదర్శం మన మీద కూడా ప్రభావం చూపుతుంది. వాళ్ళని మనం ఇన్స్పైర్ అవి అయ్యి మనం వాళ్ళని ఆదర్శం తీసుకొని వాళ్ళంత శరణాగతి మనం కూడా కలిగి ఉండాలి. ఎందుకంటే మరి పరమహంస యోగానంద గారు గురువు పైన ఎంత భక్తి అయినా, గురు శిష్య సంబంధం, ఆయన గురువు సమాధి అయ్యి దేహం వదిలిన తర్వాత కూడా కనెక్షన్ ఉంది, చూశారా? అలాగే బాబాజీ మహారాజు తోటి ఆయన సూక్ష్మ శరీరంలో ఉన్న లాహిరి మహాశయకు కనెక్షన్ ఉంది. అలాగే మన ఒక యోగి ఆత్మకథలో గురువులు కూడా ప్రణవానంద స్వామి ఇట్లా లాహిరి మహాశయతోటి ఎంత శరణాగతి ఉంటారు. మరి లాహిరి మహాశయ దేహం వదిలిన మూడో రోజు కూడా మరి ప్రణవానంద స్వామికి ఋషికేశిలో మరి కొంత బోధ చేస్తారు. ఇంకక్కర్లేదు, నువ్వు కాశీకి రానక్కర్లేదు, ఇంత ప్రయాస కొర్చి నా శరీరాన్ని ఆల్రెడీ కాష్టాదం చేశారు అని చెప్తారు. అట్లా గురు శిష్య సంబంధం అనేది అంత గొప్ప ఇది ఉంటుంది. కనుక ఆ దైవం పైన కూడా మనం ఆ శరణాగతి అట్లా ఏర్పాటు చేసుకోవాలి. భగవంతుని సొంత తల్లిలాగా భావించాడు అమ్మవారిని రామకృష్ణ పరమహంస. ఎంత గొప్ప భక్తో. కన్నప్పచుడు ఏం చదువు శాస్త్రాలు రాకున్నా ఆ శివుడు విగ్రహంలోకి వెళ్ళి వచ్చి నేను తెచ్చిన భోజన పదార్థం తింటాడనే నమ్మకం. కాళహస్తిలో మనం పాము, సాలెపురుగు, కన్నప్ప, అలాగే ఈ యొక్క సాలెపురుగు, పాము, ఏనుగు, కాళ, హస్తి, ఈశ్వర ఇవన్నీ ఉన్నాయి కదా. అట్లా ఇవన్నీ ఈ నాలుగు కూడా మరి వాటి జంతువులు కూడా దైవ సేవలో తరించినట్టుగా మనం ఎన్నో విన్నాము. అలాగే మనము ఇవన్నీ కూడా శరణాగతి నమ్మకంతో ఆధారపడి ఉంటుంది. కనుక మనం భగవంతునితోటి అట్టి శరణాగతి, అట్టి పవిత్ర భావన, భగవంతుడు నన్ను మనం రక్షిస్తాడు, మనల్ని అన్నీ చూసుకుంటుంది, తల్లి మీద నమ్మకం ఉంటుంది, అన్నీ చూస్తుంది, మన అమ్మ మనకు తక్కువ చేయదు, భగవంతుడు మనకేం తక్కువ చేయడు, మనకు కావాల్సినవి వెనక ముందో ఇస్తుంటాడు, మనకి ఏదొద్దో అది ఇవ్వడు, కానీ అది ఇవ్వలే అని ఏడుస్తుంటాం. మనకేది కావాలో అది ఇస్తుంటాడు, కానీ అది కొన్ని నాకు వద్దు అనుకుంటాం. కొన్ని దుఃఖాలు అనుభవం కోసం ఇస్తుంటాడు, కానీ అవి వద్దనుకుంటాం. జీవితంలో ఎట్లా ఎక్స్పీరియన్స్ పొందాలి? కొన్ని సుఖాలు మనకు వద్దని ఇవ్వడు, కానీ నాకు సుఖాలు ఇవ్వలేదని ఏడుస్తుంటాం మనం. కొన్ని దగ్గర సుఖాలు కరెక్ట్, కొన్ని దగ్గర దుఃఖాలు కరెక్టు. సుఖ దుఃఖాలతో మిళితమైందే జీవితం. కానీ ఏది ఎప్పుడు కావాలనో ఎలా కావాలనో ప్రారంధవశాత్తున ఇస్తుంటాడు. మనకు ఎన్నో జీవితంలో అనుభవాలు కలిగేటట్టు చేస్తాడు భగవంతుడు. మనలో వైరాగ్యం వచ్చి శరణాగతి పొందేటట్టుగా ఇది చేస్తాడు. కొన్ని కష్టాలతోటి కూడా కొంతమందికి శరణ అన్నిటికీ సుఖాల్లో భగవంతుని మర్చిపోతారు. కొన్ని కష్టాల్లో కూడా భక్తి వైపు మళ్ళీ శరణాగతితోటి తరించిన వాళ్ళు ఉంటారు. ఇది ఈ విధంగా తీసుకోనికి కూడా మన అంత మన మంచి కోసమే. మరి భగవంతుడు కష్టాల్లో వెంట ఉంటాడు. కృష్ణుడు పాండవులు అడవుల్లో ఉన్నప్పుడు కష్టాల్లో వెంట ఉన్నాడు. వాళ్ళు రాజులైనాక మళ్ళీ కూడా చూడలే. కనుక కుంతిదేవి కష్టాలు ఇవి కృష్ణ అన్నది. ఇన్ని రోజులు జీవితాంతం కష్టాలు పడుతాయి, భర్త చనిపోతుంది, పిల్లల్ని పెంచుతీవి, అడవిలో పోతీవి, ఇంకేం కష్టాలు తల్లి అంటే అక్కడ కూడా కొంతమంది కష్టాలని కూడా ఆధ్యాత్మికంగా మలుచుకుంటారు. కొంతమంది సుఖాల్లో కూడా భగవంతుని మర్చిపోతారు. కనుక దానికి సంబంధించిన శాస్త్రాల్ని, భక్తి శాస్త్రాల్ని మనం పారాయణ చేస్తూ చదువుతూ ఆ పరమ భక్తుల్ని ఆదర్శం పొంది అట్టి శరణాగతి నాకు కూడా ఇవ్వు భగవంతుడా. ఓహో, వారిలో ఎంత శరణాగతో, ఎంత గురుభక్తి, దైవభక్తి, ఎంత వాళ్ళు శరణాగతి పొందారు భగవంతుడిని అనేది అవి ఇన్స్ ఇన్స్పైర్ అవ్వాలి. అవి వాటిని ఆదర్శం తీసుకోవాలి. గురువులని, ఋషులని, పరమ భక్తులని, వాళ్ళ శాస్త్రాలు చదివి వాళ్ళని ఆదర్శం తీసుకొని ఇది ఉండ తీసుకోవడం వలన మనకు కూడా ఆ ప్రభావం మన మీద పడుతుంది. మనం కూడా ఆధ్యాత్మికంగా ముందుకు ఎదుగుతాం.
స్వామీజీ, దేవీ దేవతలు అందరూ కూడా ముక్తిని సాధించిన వారేనా? వారు కూడా మనలాగే మనుష్యులుగా జన్మించి తపస్సు చేసి ఆ స్థితికి చేరారా?
అయితే ఎవరైనా మానవ జన్మలనే తరించాలి. ఇక్కడ వచ్చి సాధన చేసుకొని ఆ స్థితికి వెళ్ళారు, ఆ దేవతల స్థితి పొందారు. పంచభూతాలు కూడా భగవంతుని ఆజ్ఞ వింటున్నాయి. ఎవరి ఆజ్ఞ వింటున్నాయి? భగవంతుడి ఆజ్ఞ. ఆ స్థానాన్ని తపస్సు వలనే ఏర్పాటు చేసుకున్నారు. కొంతమంది ఈ యొక్క మహర్షులు, దేవర్షి, బ్రహ్మర్షి ఇవన్నీ ఎట్లా పొందారంటే తపస్సు వలన పొందారు పూర్వం. ఇప్పుడు ఈ కలియుగ నరులు తగిలించుకున్న కాదు డాక్టరేట్లు, బిరుదులు ఇవి తగిలించుకున్నాయి కాదు. కానీ అక్కడ ఆ ఋషిత్వం పొందిన వాళ్ళు వాళ్ళు తపస్సు వలన. కానీ ఆ స్థితికి ఇప్పుడు దేవతలు, ఆ స్థితికి ఇంద్రుడు కూడా ఉన్నాడు. ఆయన పుణ్యకాలము నశిస్తే తిరిగి మళ్ళీ ఆయన మానవ లోకంలో వచ్చి మళ్ళీ తపస్సు చేసి మళ్ళీ పుణ్యం సంపాదించుకోవాలి. అన్ని లోకాలు వచ్చిపోయేటివే, పుణ్యం నశిస్తే మళ్ళీ భూలోకం వచ్చేటివే. కానీ ఆ పరమధామము నన్ను చేరిన వాళ్ళు మళ్ళీ తిరిగి రారు, వాళ్ళు మోక్ష స్థితిని అందుకుంటారు అర్జున భగవద్గీతలో కానీ ఇంకా శాస్త్రాల్లో కూడా చెప్పడం జరిగింది. కనుక ఇవన్నీ వచ్చిపోయేటివే. ఆ దేవతలు ఆ పుణ్యకాలం ఉన్నంత వరకు స్వర్గంలో ఉంటారు, ఆయా లోకాల్లో ఉంటారు. మళ్ళీ పుణ్యము తగ్గిపోయిందంటే, పుణ్యము నశిస్తే మళ్ళీ భూలోకంలోకి వచ్చి మళ్ళీ తపస్సు చేయాలి. మనం యాత్ర వెళ్ళినాం, డబ్బులు ఖర్చు అయిందంటే మళ్ళీ మనం ఇంటికి వచ్చి మళ్ళీ మళ్ళీ డ్యూటీ మనం చేసుకోవాలి, మళ్ళీ సంపాదించుకోవాలి. అలాగే అవన్నీ వచ్చిపోయే లోకాలే. ఒక మోక్షం అనేది వచ్చిపోని రా మరి రావడం పోవడం అనేది ఉండదు, అది స్థిరమైనది స్థానం. ఇక ఈ భూలోకం అంటేనేమో ఇక్కడ మనం తపస్సు వలన అట్టి పుణ్యాన్ని సంపాదించుకొని ఏదైనా మనం పొందవచ్చు. ఇటు అధోలోకమైన నరకంలో పోవచ్చు, అటు ఊర్ధ్వలోకమైన స్వర్గాది లోకాల్లో కూడా వెళ్ళొచ్చు. ఈ మానవ లోకంలో ఇక్కడ ధర్మం చేసుకోవడము, పుణ్యం చేసుకోవడము, తపస్సు చేసుకోవడము, ఆధ్యాత్మిక శక్తి సంపాదించుకోవడం అనేది ఈ యొక్క భూలోకంలోనే సాధ్యం. ఇక్కడ శరీరం ఉంటుంది, గురువు ఉంటాడు, సాధన ఉంటుంది, శరీరం ద్వారా సాధన చేసి తరించవచ్చు. ఆయా లోకాల్లో గురువు ఉండడు, శరీరం ఉండదు, సాధనాలు ఉండవు, చెప్పేవాళ్ళు ఉండరు. కేవలం అవి కర్మఫలాలు అనుభవించడానికి పోతాం. ఊర్ధ్వలోకాల్లో పై లోకాల్లోనేమో పుణ్యాలు అనుభవించడానికి పోతాం, కింది లోకాల్లోనేమో కష్టాలు అనుభవించడానికి వెళ్తాం. అన్నీ అనుభవించేవే, కానీ సంపాదించుకునేది ఒకటి ఈ భూలోకమే. మధ్యలోకం, మానవలోకం, కర్మభూమి అంటారు దీన్ని. ఈ కర్మల వలన తపోకర్మ, దానకర్మ, పుణ్యకర్మ, పాపకర్మ అని ఇన్ని రకాలుగా కర్మలు ఉంటాయి. పాపకర్మం చేస్తే నరకాది లోకాలు, పుణ్యకర్మంతో స్వర్గాది లోకాలు, తపోకర్మ చేత మోక్షస్థితి, ఇట్లా ఇవన్నీ మనం దీన్ని కలిగించుకోవచ్చు. కనుక ఇది కర్మభూమి అంటారు భూలోకాన్ని. ఒక మానవుడిగా పుట్టినప్పుడే కర్మ చేయడానికి వీలవుతుంది.
కనుక ఆ యొక్క మానవ జన్మ ఉత్తమం అని అందుకంటారు, అందుకే అంటారు. దేవతలు కూడా మానవ జన్మ కోసం ఎదురు చూస్తుంటారు, భూలోకంలో పుట్టుటకు ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ తపస్సు చేసుకోవచ్చు, పుణ్యాన్ని పెంచుకోవచ్చు ఇక్కడ మానవ లోకంలో. కనుక ఈ విధంగా ఈ యొక్క దేవతలు కూడా పుణ్యబలం చేతనే ఆయా పదవులు పొందారు. తిరిగి వాళ్ళ పుణ్యం నశిస్తే మళ్ళీ భూలోకంలోకి వచ్చి మళ్ళీ తపస్సు చేసుకోవాలి, మళ్ళీ పుణ్యాన్ని సంపాదించుకోవాలి. అట్లా అవన్నీ ఉంటాయి. అట్లా వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఇవి ఉంటాయి. ఒక్క తపస్సు చేసి మోక్షం అందుకున్న వాళ్ళే మళ్ళీ రావడం పోవడం అనేది ఉండదు. అట్లా ఇట్లా ఈ విధంగా మనము బాగా గొప్ప గొప్ప ఋషులను ఆదర్శం తీసుకొని మనం కూడా ఋషులు కావడానికి ప్రయత్నం చేయాలి. వీటిని శాస్త్రాలు అధ్యయనం చేసి వాళ్ళు కష్టపడి ఎట్లా ఋషి అయ్యిండ్రు. ఒక మామూలు రాజుగా ఉన్న కౌశికుడు అనే రాజు మరి వశిష్ఠ మహర్షిని ఆదర్శం తీసుకొని ఆయన వారి దగ్గర కామధేను ఉంది. కామధేను ఉన్నప్పుడు ఓహో ఈయన ఎలా పొందాడు ఈ కామధేను అని ఆలోచన మొదలు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఈయన రాజు కదా, ఆకల్లో ఉన్నాడు. ఆయన పంచభక్ష పరమాన్నాలు పెట్టాడు. అడవిలో ఏమి ఇస్తాడు అయ్యా ఈ సాధువు గారి దగ్గర ఏముంది అనుకున్నాడు. కానీ ఆయన జన్మలో అంత రుచికరమైన భోజనాలు తినలే. ఆయనకు ఆయన పదివేల సైన్యానికి రుచికరమైన భోజనాలు ఇంతమందికి పెట్టాడు భోజనం, ప్లస్ ఇంత రుచి భోజనం పెట్టాడు. ఏమిటి ఈయన దగ్గర అంటే వారిని అడిగితే కామధేను ఉంది, తపోశక్తి వలన పొందాడు. అది ఒక సిద్ధి కామధేను అంటే. ఆ కామధేను అనే ఆ ఒక గోవుని పొందాడు. ఆ గోవు ఈయన తపోశక్తి. మరి ఆ దాని వలన ఈయన ఇలా చేశాడు. అప్పుడు ఏమన్నాడు, నేను రాజుని కాబట్టి అన్నదానాలు చేసి పేరు ప్రఖ్యాతలు పొందుతా, నువ్వు సన్యాసివి, నీకెందుకు ఇంతది, నీకు వెయ్యి గోవులైనా పది లక్ష గోవులైనా ఇస్తాను, నాకు ఆ గోవు నీవు అంటే అది ఇచ్చేది కాదు, అది నేను పొందిన సిద్ధి అంటాడు. లేదు నువ్వు నాకు ఇవ్వవలసిందే, నేను రాజుని ఆజ్ఞ వేస్తున్నా అంటే వస్తే తోలుకపోతే తోలుకెళ్ళు, అది గోవు వస్తే తోలుకెళ్ళు, నాకేం ఆబ్జెక్షన్ లేదంటారు. అంటే ఆ గోవుని అడుగుతారు, కామధేనువు ఇంకా మీరు మా రాజ్యానికి నువ్వు వచ్చి రావాల్సిందే అని అంటారు. అంటే వశిష్ఠ మహర్షి ఈ యొక్క కఠినాత్మునికి నన్ను పంపిస్తున్నావే అతని దగ్గరికి అంటే నేనేం చేస్తాను, అతను రాజు ఇవ్వకున్నా లాక్కొని వెళ్తాడు, అతనికి ఆ శక్తి ఉంది, మరి నేనేం చేస్తాను, నీ శక్తి ఉంటే గెలిచి రా అంటాడు. అన్నప్పుడు ఆ తుక్కు తుక్కు పదివేల సైన్యాన్ని దుమ్ము దుమ్ము మహా అస్త్రశస్త్రాలు వచ్చిన వాళ్ళని కూడా తుక్కు తుక్కుగా ఓడించి మళ్ళీ కామధేను వస్తుంది. ఆహా ఏమిటి చిత్రము, నేను ఇంత భుజబలం కలిగిన ఇంత పదివేల సైన్యాన్ని ఒక్క గోవు, ఒక్క మామూలు ఆవు ఓడించడం ఏంటిది అని ఆలోచన చేస్తాడు. ఈ ఆవు ఇంతకాల రుచికరమైన భోజనాలు ఇవ్వడం ఏంటిది, ఇది ఏది కోరితే అది ఇవ్వడం ఏంటిది, ఇదేంటిదంటే ఏమి శక్తి ఈయన దగ్గర అనుకుంటే తపోశక్తి. అంటే భుజబలం కంటే భుజబలం కొద్దీ, బుద్ధి బలం కొద్దీ, అస్త్రబల అస్త్రశస్త్ర బలం కొద్దీ, దేహ బలం కొద్దీ, మనం యుద్ధకాండలో అస్త్రశస్త్రాలు నేర్చుకుంటాం కదా, అవి అన్ని కొద్దీ, విద్యా బలము కొద్దీ, విద్యాబలం కొద్దీ, అస్త్రశస్త్ర బలం కొద్దీ తపోబలమే గొప్పది అని గ్రహిస్తాడు. అందుకనే నేను కూడా తపస్సు చేస్తాను, నేను కూడా అట్టి సిద్ధి సంపాదించుకుంటాను. ఆ తపో శక్తి ఎటువంటిదంటే బ్రహ్మ తేజం నుంచి వచ్చిన బలమే నిజమైన బలము. ఇవన్నీ ఒట్టి బలాలే, మిగతావన్నీ విద్యా బలము, ధన బలము, అస్త్రశస్త్ర బలము, ఇక ఇవన్నీ దేహ బలము, ఇవన్నీ కూడా ఒట్టి బలాలే. బ్రహ్మ తేజం నుంచి వచ్చిన బలమే నిజమైన బలము. అట్టి బలాన్ని నేను తపస్సు వలన పొందవచ్చును, ఎవరైనా పొందవచ్చు, ఋషులు పొందారు అని నేను కూడా తపస్సు చేస్తానని రాజ్యాన్ని వాళ్ళ కుమారులకు అప్పచెప్పేసి తపస్సు, కౌశికుడు అనే రాజు మరి తపస్సు చేసి రఘువంశంలో యొక్క వారిది కూడా రఘువంశమే. ఇక ఆ విధంగా మరి సూర్యవంశం వారి రాజులు వాళ్ళు వాళ్ళు మరి ఆయన కూడా తపస్సు చేసి చివరికి ఎన్నోసార్లు ఓటమి పాలయ్యి కింద పడి మీద పడి మొత్తం మీద అనుకున్నది సాధించి బ్రహ్మర్షి కాగలిగాడు. అంటే ఒక సామాన్య రాజు పోయి మరి బ్రహ్మర్షిగా మారాడు. రాజు ప్లస్ మహర్షి రాజర్షి మారుతారు. రాజులంతా తపస్సు చేసి రాజర్షులుగా మారుతారు. ఇంకా బాగా తపస్సు చేస్తే బ్రహ్మర్షి వరకు కూడా ఎదగొచ్చు అనమాట. కనుక ఆ యొక్క తపస్సు వలన వాళ్ళు ఆ సిద్ధి పొందారు. కనుక ఇది ఒకరికి ఒకరికి సంబంధించింది కాదు, అది ఒక డిగ్రీ. ఇంజనీరు, డాక్టరు, అలాగే కలెక్టరు అనేటిది ఇవి ఒక డిగ్రీ. అది ఎవరైనా పొందొచ్చు. ఆ కోర్సు చేసి అందులో కష్టపడి చదివితే ఎవరైనా ఆ డిగ్రీ పొందొచ్చు. ఇలాగే దేవర్షి, మహర్షి, దేవర్షి, బ్రహ్మర్షి అనేటివి ఇవన్నీ కొన్ని డిగ్రీస్ అనమాట తపస్సులో. ఇవి ఎవరైనా పొందొచ్చు. దీనికి కులము, మతము, వర్గము, దేశము, ప్రాంతము భేదం లేదు. ఒక మంచి చేయవలసిందెల్లా ఒక మంచి ఆత్మజ్ఞాని గురువు దగ్గరికి వెళ్ళి ఉపనిషత్తులన్నీ చక్కగా అధ్యయనం చేసి యోగాభ్యాసం, ధ్యానాభ్యాసం, విచారణ చేసి మంచి నియమాలతోటి తపస్సు చేస్తే మనం కూడా ఆ స్థితిని అందుకోవచ్చు. లేదంటే ఇప్పుడు మనకు గొప్ప రోగం ఉంది, మంచి డాక్టర్ దగ్గరికి వెళ్తే మంచి స్కానింగ్లు, టెస్టులు ఇవన్నీ చేస్తాడు. చేసిన తర్వాత ఏమైనా ఆపరేషన్ అత్యవసరం ఉంటే చేస్తాడు, లేదంటే ట్యాబ్లెట్లతో తగ్గిపోతుందా ట్రై చేస్తాడు. తగ్గపోతే శస్త్రచికిత్స ఆపరేషన్ కూడా చేసి మొత్తం చేస్తాడు. మొదలే చెప్తాడు, ఈ ఆహారం తినొద్దు, నువ్వు ఇది ఉండొద్దు, నువ్వు ఇలాగ ఉండాలి, లేకపోతే చనిపోతావు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి, ఇలా కాదు నువ్వు ఇలా నడుచుకుంటే నీకు క్యూర్ చేస్తాను, నీకు క్యూర్ అయిపోతుంది, నేనున్నానని ధైర్యం చెప్పి అతన్ని ఆహార నియమాలు డాక్టర్ చెప్పినట్టు నడుచుకుంటూ పోతే రోగం ఎట్లా పోతుందో అలాగే మంచి ఆత్మజ్ఞాని అయిన గురువు చెప్పినట్టుగా ఆహార నియమాలు, సాధన నియమము, అలాగే మంచి సాధన చేసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆ స్థితిని అందుకుంటారు. అది మనము మంచి డాక్టర్, అనుభవం లేని డాక్టరు కంపౌండర్ దగ్గరికి పోయి ఆపరేషన్ చేయించుకుంటే మనకు ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది మరి అంత అట్లా ఘోరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే అనుభవం లేని వాళ్ళ చేతిలో పడితే మనకు ఇంకా మనల్ని ఫుట్బాల్ ఆడుకుంటారు, మన డబ్బునంతా గుండు కొట్టేస్తారు, మనల్ని బోడగా చేసి పంపించేస్తారు. వాళ్ళ టార్గెట్ శిష్యుడి డబ్బుని ప్రేమిస్తారు, శిష్యుడిని కాదు. అలాగే బాగా డబ్బుని ప్రేమించి పెళ్లి చేసుకున్నవాడు మధ్యలోనే అమ్మాయిని వదిలిపెట్టేస్తాడు, గుర్తుపెట్టుకోండి. అమ్మాయిని ఇష్టపడి డబ్బుని ఇష్టపడని వాడు ఆటోమేటిక్గా చివరి కాలం ఉంటాడు. అలాగే వీళ్ళు కూడా అంతే అనమాట. విత్తాపహారులు అంటే డబ్బును లాగే వాళ్ళే కానీ చిత్తాపహారులు శిష్యుని మనసుని లయం చేసి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయేటట్టు చేరలేరు అనమాట. కనుక ఈ విధంగా మనము ఈ ఆధ్యాత్మిక మార్గంలో మనం ఆ స్థితి అందుకోవాలంటే మంచి పరంపరలో మంచి త్యాగజీవులను అనుసరించాలి. రమణ మహర్షిని ఎవరు తగులుకొని ఉన్నా ఏం చేస్తారు?
ఒక ఋషిని తయారు చేస్తారు. రామకృష్ణ పరమహంసని, వివేకానంద స్వామిని, ఈ మహానుభావుని వాళ్ళని ఏం ఆశించాడు, శిష్యుల్లో చూస్తారు, సలహాలు ఇస్తారు, ఇలా నడుచుకొని ఆయన అని చెప్తారు. ఆ విధంగా వాళ్ళను ఋషులు తయారు చేస్తారు వాళ్ళు. అలాగే మనము మనం ఆ విధంగా వాళ్ళని అటు మహనీయులని మనం అనుసరిస్తే మనం కూడా తరిస్తాము. కనుక భోగులని త అనుసరిస్తే భోగులుగా అవుతాము, ఋషులను అనుసరిస్తే ఋషులు అవుతాము. కనుక విచారణ చేసి మనం ఋషి పరంపరలో ఉండి తరించాలి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓ.